హలో అండి, welcome back to our channel G S R Vlogs and recipes. ఈరోజైతే బీరకాయ శనగపప్పు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం మసాలాలు తగిలిచ్చి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా నేను ప్యాన్ తీసుకొని అందులో నూనె, ఆవాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అది ఫ్రై అయ్యేలోపు నేనైతే శనగపప్పుని నానబెట్టి ఇలా అయితే కుక్కర్లో పెట్టుకొని ఒక టూ త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. సగం పప్పు అలాగే ఉండి మిగిలింది మెదుపుకున్నామంటే అక్కడక్కడ పప్పులు తగులుతూ చాలా బాగుంటుంది. ఈలోపు అయితే మనకి ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు టొమాటోలు, ఉప్పు, పసుపు వేసి వాటిని అయితే మగ్గించుకోవాలి. బీరకాయలను అయితే ఇలా పీల్ తీసేసి సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. మనకైతే టమాటాలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టేసుకొని. ఇప్పుడైతే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట బీరకాయ, లేతగా ఉండేది తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే బీరకాయలు ఆవిరికే బాగా ఉడికిపోతాయి అన్నమాట. అవి కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పొడి, కారం అయితే వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి ఎనుపుకున్నాం కదా పచ్చిశనగపప్పు, అదైతే వేసేసుకోవాలి. ఇలా కొంతసేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఇలా గట్టిగా చాలా బాగుంటుంది. చపాతీకి, పూరీకి తినొచ్చు అనమాట. అలా కాకుండా కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని అందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కొంతసేపు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో కలుపుకుంటూ అయితే కర్రీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం మసాలా యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయ నచ్చని వాళ్ళకు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. మనకి ఆల్మోస్ట్ అయితే కర్రీ దగ్గరకు వచ్చేసి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Thank you for watching.